మొంథా తుఫాన్ కాకినాడ దగ్గర తీరం దాటుతుంది అని, తీరం దాటే దగ్గర ఆ దాటే సమయంలో అంతకు ముందు మూడు నాలుగు గంటలు చాలా దారుణమైన పరిస్థితులు ఉంటాయి అని చెప్పి వార్తలు వెలువడుతూ వచ్చాయి. తీరా కాకినాడ దగ్గర తీరం దాటి అల్లకల్లోలం సృష్టిస్తుంది అని చెప్పి వేసుకున్న అంచనాలను మొంథా తుఫాన్ నరసాపురం దగ్గర తీరం దాటి మౌనంగా వెళ్ళిపోయింది. అండ్ ఎక్కడైతే పరిస్థితి అల్లకల్లోలం అవుతుంది అని చెప్పి భావించారో అక్కడ కనీసం అంటే నామమాత్రపు ప్రభావం కూడా అయితే కనిపించలేదు. ఒక మోస్తరు వర్షాలు, ఓ మోస్తరు గాలులతోటి మొంథా తుఫాన్ తీరం దాటింది. వాస్తవానికి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వస్తాయి అని చెప్పి మొదట అంచనా వేసుకున్న అవి డెబ్బై కిలోమీటర్లు కూడా దాటలేదు. కోనసీమ జిల్లా చుట్టుపక్కల తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది అనుకున్నా కూడా అసలు తీరం దాటే దాటే కంటే ముందు కోనసీమ జిల్లాలో రాత్రి ఆరు ఏడు వరకు అక్కడ బాగానే వర్షం పడింది. తీరా ఏడున్నర ఎనిమిది అయ్యేసరికి అసలు అక్కడ వర్షమే కనిపించలేదు, గాలి కనిపించలేదు. జనం అనుకున్నారట ఇదేమన్నా దిశ మార్చుకొని వెళ్ళిపోయిందా ఎక్కడికైనా అని, దిశ మార్చుకొని వెళ్ళిపోయిందని. కానీ కారణం ఏమంటున్నారు, ఈ మీకు తుఫాన్ లాగా ఒక అయ్యని చూపెడతారు కదా, కన్నులాగా చూపెడుతుంటారు తుఫాన్ ఇట్లా తిరుగుతుంటే దాన్ని సైక్లోన్ అయ్యి అంటారు. ఆ సైక్లోన్ ఐలో విండ్ షేర్ ఏర్పడింది అంటున్నారు, అంటే గాలి కోత ఏర్పడిందట. ఆ గాలి కోత ఏర్పడి అంటే కోతలు కోతలుగా అదే సైక్లోనే కకావికలం అయిపోయింది. అది తీర ప్రాంతాలను కకావికలం చేస్తుంది అని చెప్పి అంచనా వేసుకుంటే ఆ సైక్లోన్ తుఫానే కకావికలం అయిపోయిందట. అందుకని నరసాపురం దగ్గర రాత్రి పన్నెండున్నరకు మౌనంగా తీరం దాటింది. ఆ విండ్ షేర్ ఏర్పడినందుకే ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అన్న దగ్గర ఏమో ప్రభావం చూపించలేదట. తక్కువ ప్రభావం ఉంటుంది అనుకున్న నెల్లూరు లాంటి చోట్ల ఏమో నెల్లూరు జిల్లాలోనే ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనే హైయెస్ట్ వర్షపాతం కురిసిందట. ఉమ్మడి నెల్లూరు, ఉమ్మడి ఒంగోలులో కాసింత గట్టి ప్రభావాన్ని వర్షం అంటే మామూలుగా వచ్చే మోస్తారు వర్షమే, ఈదురుగాలులతో పంట దెబ్బతినే ఇది మామూలే. మొత్తం మీద మొంథా తుఫాన్తో మూడు రోజుల నుంచి జనం భయపడ్డారు. అండ్ ప్రభుత్వంలోని ముఖ్యులు కూడా మానిటర్ల ముందు కూర్చొని అర్ధరాత్రి పన్నెండు ఇరవై ఎనిమిది అప్పుడు కూడా మానిటర్, అర్ధరాత్రి పన్నెండు ఇరవై ఎనిమిది స్పెసిఫిక్గా ఎట్లా చెప్పగలుగుతున్నామంటే వాళ్ళు మానిటర్ల ముందు కూర్చొని సీరియస్గా చూస్తుంటే వెనకాల వాళ్ళ డిస్ప్లేలో టైం కనిపిస్తుంది నీట్గా పన్నెండు ఇరవై ఎనిమిది ఏఎం అయిందని. సో అప్పటి వరకు కూడా అర్ధరాత్రి వరకు కూడా మానిటర్ల ముందు కూర్చొని మొత్తం మీద దీన్ని సమీక్షించుకుంటూ ఉన్నారు ప్రభుత్వ పెద్దలు కూడా. సో వాళ్ళు ఊపిరి పీల్చుకున్నారు, అధికారులు ఊపిరి పీల్చుకున్నారు, జనము ఊపిరి పీల్చుకున్నారు. బట్ ఈ ప్రభావం అయితే ఈరోజు సాయంత్రం వరకు వర్షం పడవచ్చు కొన్ని చోట్ల అని అంటూ ఉన్నారు. జనం జాగ్రత్తగా ఉండండి.
విశాఖపట్నం లాంటి చోట్ల అయితే ఇంక ఎక్కువ ప్రభావం చూపించలేదు. తీరం దాటే ముందు దాటిన ఆ సమయంలో కూడా ఏదో మామూలు వర్షమే. ఈరోజు పడుతుంది, సాయంత్రం వరకు కూడా జాగ్రత్తగా ఉండండి, ఆ ప్రభావం ఉంటుంది అంటున్నారు. సరే, జనం కూడా రాత్రి వరకు జాగ్రత్త ఉన్నారు కదా, ఈరోజు సాయంత్రం వరకు కూడా జాగ్రత్తగా ఉండండి.